హలో అండి, నమస్తే. ఎల్లో కలర్ లిల్లీ అండి ఇవి. రజనీగంధ అంటారు కదా, ట్యూబ్ రోజ్ అని కూడా అంటారు. అవి నేను ఆన్లైన్లో తెప్పించాను. చాలా చిన్నగా పంపించాడండి. చూపించటం ఇలా చూపించాడు నాకు. మళ్ళీ తర్వాత ఇంకా ఇవి కూడా చూపించాడు. ఇవైతే 100 రూపీస్ అన్నాడు. ఒకటి 100 రూపీస్ అన్నాడు. ఆ చిన్నవైతే 50 రూపీస్ అన్నాడు. అయితే నేను చిన్నవే తీసుకున్నానండి. ఇంకా వాటిని పోస్ట్లో పంపించారు. చూసేసరికి చాలా చిన్నగా ఉన్నాయండి అవి. పింక్ కలర్ అనమాట ఇవి. ఇవేమో వేరే వేరే పార్సల్ చేశారు ఇలా పేపర్లో చుట్టి. 20 బల్బ్స్ అనమాట ఇవన్నీ. ఇవన్నీ లేవు, ఈ కొన్ని 20 బల్బ్స్ పంపించాడు వాడు. అక్కడ ఆన్లైన్లో నేను తెప్పించానండి. అయితే నేను ఎవరికైనా పంపిద్దామంటే మరీ ఇంత చిన్నగా ఉన్నాయి, కొరియర్లో కూడా వాడిపోతాయి కదా అని చెప్పేసి కాస్త మట్టిలో పెట్టిన తర్వాత కాస్త గ్రో అయిన తర్వాత ఇద్దాంలే అనుకున్నాను. నేను వాళ్ళు పెట్టిన ఫోటో చూసి అందరికీ అదే చూపించానండి. ఆకులతో ఉన్నాయి వాళ్ళు పెట్టింది. వాళ్ళు ఇచ్చినవి మాత్రం ఎలాంటి ఆకులు లేవు, వెల్లుల్లిపాయలు ఉన్నట్టే ఉన్నాయి, ఇంకా సన్నగా ఉన్నాయి. ఇలా నాకు మొక్కల పక్కన కొంచెం ప్లేస్ ఉన్నది. అయితే ఇవి జస్ట్ వీటిని ఒక వేర్లు అనేది పచ్చగా ఆకులు వచ్చిన తర్వాత కొంచెం వేర్లు కూడా ఫ్రెష్గా అయిన తర్వాత తీద్దామని చెప్పేసి టెంపరవరీగా పెట్టాను. ఇక్కడ పెట్టేసిందండి. చూసారా ఎంత సన్నగా ఉన్నాయో. వీటిపైన లేయర్ అనేది ఊడిపోయిందండి కొంచెము, అయినా కానీ కుళ్ళిపోలేదు, గట్టిగానే ఉన్నాయి, వస్తాయి. కానీ నాకు ఏదైనా కూడా ఎవరికైనా ఇవ్వాలి తెప్పించి బయట అంటే మాత్రము నేను సరిగ్గా నాకు నచ్చకుండా ఉన్నట్టే నేను ఇవ్వనండి. ఎందుకంటే మాట వస్తుంది కదా, వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఈ ఒక్క దుంప 50 రూపాయల కంటికి కూడా కనిపించట్లేదు, సన్నగా ఉంది అనుకుంటారు. ఇది మట్టిలో నాటినా కూడా కంటికి కూడా కనిపించదండి, లోపలికి వెళ్ళిపోతుంది, ఎక్కడ పెట్టినా కూడా గుర్తురాదు. పక్కన ఒకళ్ళు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ఎక్కడ పెట్టినారో కూడా తెలియట్లేదు, అది అలా అయిపోయింది అనమాట. ఇవి ముందే ఆర్డర్ పెట్టారండి, నేను కావాలన్న వారికే తెప్పించాను, ఎక్కువ తెప్పించలేదు నేను. నాకు ముందే చెప్పుంచారు ఇవి కావాలని, వాళ్ళ కోసము నా కోసం తెప్పించుకున్నామండి. ఇవి నేను ముందుగా అయితే వీటి గురించి నేను ఏవైనా కూడా రాగానే వాటిని కాస్త సాఫ్ ఫంగిసైడ్ నీళ్ళల్లో వేస్తానండి కాసేపు. మనం విత్తనాలు ఏవి వేసినా ఏవి నాటుకున్నా కూడా అలాగే చేయాలన్నమాట. బల్బ్స్ కానీ విత్తనాలు కానీ అలాగే కాసేపు మట్టిలో కాస్త ఫంగస్ రాకుండా కాపాడబడుతుంది. ఇంట్లో ఎప్పటికీ నాకు సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ ఉంటుందండి, ఎప్సమ్ సాల్ట్ కూడా ఉంటుంది. అది మనకి చాలా అవసరం అన్నమాట. ఇవి లీసియంతోస్ అండి, హైదరాబాద్లో అప్పుడు ఇచ్చారు చూడండి, మాకు కూడా ఇక్కడ సిటీజీలో ఇచ్చారు. ఆ మొక్కలు ఇలా ఉన్నాయండి, ఇంకా పెరగలేదండి. మీ మొక్కలు ఎలా ఉన్నాయి? మీకు అన్నీ వచ్చాయండి మొక్కలు? మీకు సర్వైవ్ అయ్యాయా? అంటే ఇవి నేను 20 మొక్కలు ఇస్తే 10 మొక్కలే దక్కాయండి, 10 మొక్కలు పోయాయి నాయి. వీటి ఎదుగుదల కూడా చాలా తక్కువగా ఉందండి. కాస్త ఎన్ని సర్వైవ్ అవుతాయో ఎన్ని పువ్వులు పూస్తాయో తెలియదు. నేను ఈ చెక్క పెట్టెలు నా దగ్గర ఫ్రూట్ షాప్లో ఫ్రూట్స్ అమ్ముతారు కదా, ఆ షాప్లో తీసుకున్నానండి అప్పుడు. అయితే వీటికి చిన్న కుండీలే పెట్టమన్నారు ఈ మొక్కలకి, అందుకని ఇవి తీసుకున్నాను. ఈ లిల్లీ బల్బ్స్ కూడా ఇంకా చిన్నగానే ఉన్నాయి కదా అని చెప్పేసి వీటిని సెట్ చేశాను. మొత్తం పింక్ కలర్ 20 ఎల్లో 20 తెప్పించానండి. ఇంకా 1000 రూపాయలకి ఈ దుంపలు తెప్పించాను నేను. ఇంకా పోస్టల్ ఛార్జెస్ కూడా వేసాడు 100 రూపీస్. నాకు కొరియర్ ఛార్జెస్తో సహా 1100 పడిందండి. 10, 20 దుంపలకి 1000 రూపాయలండి. ఇంకా వేరే ఎల్లో కలరు 20 దుంపలు తీసుకున్నాను, అవి పింక్ కలరు 20 తీసుకున్నాను. అంటే ఎవరు నమ్మరండి వీటికి, చిన్న చిన్నగా ఎల్లిపాయలాగా ఉన్నాయి కదా, వీటికి ఒక 10 దుంపలకి బల్బ్స్కి మనం 500 రూపాయలు అంటే ఎవరైనా నమ్ముతారా? ఇదేమో ఎల్లో కలర్దండి. ఏదైనా కూడా మనము ఆన్లైన్లో ఫోటోలో చూసి బాగా వాటికి ఆకర్షితులం అవుతాం, మనము ఆర్డర్ పెట్టేస్తాము. కానీ వచ్చిన తర్వాత వాటి గురించి తెలుస్తుందండి. ఇది ఎల్లో కలరు, ఇక్కడ రాశారు కదా వై అని, YELLOW. నేను గుర్తుగా ఉంచుతానండి కలిసిపోకుండా. ఈ పేపర్ కూడా అలాగే ఉంచాను. వీటిని ఇప్పుడు నేను ఎలా చేశానంటే వీటిని సాఫ్ ఫంగిసైడ్ నీళ్ళల్లో కాసేపు ఉంచానండి. వీటిని ఎప్సమ్ సాల్ట్ కూడా కొంచెం వేసాను, ఫ్రెష్గా అవుతాయని. ఏ వాటికైనా విత్తనాలకి ఈ రెండు వేస్తే చాలా బాగా వస్తాయండి. వేరు వ్యవస్థ కూడా మనము నాటిన తర్వాత ఇవే నీళ్ళు వేయాలి అన్నమాట. మొక్కలు కానీ విత్తనాలు కానీ నాటిన తర్వాత ఈ నీళ్ళు వేస్తే మనకి మొక్కలు చిన్న మొక్కలు వస్తాయి కదండి, నారు అది పడిపోకుండా ఉంటాయి. షాప్లింగ్స్ అనేది మనకి సేఫ్గా ఉండటం కోసం ఈ రెండు వెయ్యాలన్నమాట, సాఫ్ కానీ ఎప్సమ్ సాల్ట్ కానీ. వీటిని నేను కాసేపు నానబెట్టాను.
మీకు నేను ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి పంపిస్తానండి. ఇవి కావాలంటే వీటిని నేను గ్రో చేస్తున్నాను, ఇంకొంచెము ఫ్రెష్గా అయిన తర్వాత పంపిస్తానండి. కాస్త లీవ్స్ వస్తాయి కదా గ్రీన్గా, పైన కొంచెం గ్రీన్గా రాగానే, గ్రీనిష్గా రాగానే ఇస్తానండి. నాకేం లాభం వద్దండి, తెప్పించిన రేటుకే ఇస్తాను నేను. మీకు నెంబర్ కావాలన్నా ఇస్తాను, మీరు తెప్పించుకోవచ్చు కూడా. మనకి కొరియర్ ఛార్జెస్తో సహా 50 రూపీస్ పడుతుందండి ఇది. షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ వేస్తాడు. ఇలా ఉన్నాయండి. ఇలా అయిన తర్వాత మీకు ఇస్తాను. నేను 2 మొక్కలు నాటాను రాగానే. ఇప్పుడు నెల రోజుల పైన అయింది, నేను దసరా ముందు నాటారు ఇవి. చాలా స్లోగా గ్రో అవుతున్నాయండి ఇవి. మనకి పెద్ద బల్బ్స్ తీసుకోవాలి. అందుకే నేను అనుకుంటాను చాలా కాస్ట్లీ చెప్తారు ఒక్కొక్కరు. రజనీగంధ 400, 250 అలా చెప్తారు, ఎందుకో అనుకుంటా. కానీ అవి కాస్త ఇవి ఎండలో పెట్టానండి, గ్లాసుల్లో, వాటర్ గ్లాసులో కోకో పెట్టేసి. బాయ్ అండి. ఇలా చెప్తున్నారండి రేటు. Thank you అండి, thank you for watching.